ఏదో వ్యాన్ వస్తుంది చూడు, ఆపుదాం. ఏ ఏ ఆపు ఆపు, బండి ఆపోయా, ఆపు, ఆపమంటుంటే ఆపు ఆపు. ఏంటయ్యా బండిలో ఏముంది?
మెడిసిన్స్ ఉన్నాయి సార్.
మెడిసిన్స్ ఉన్నాయా?
అవును సార్.
ఏది ఒకసారి చూపించు, చెక్ చేయాలి.
లేదు సార్, ఇది ఆదికేశవులు గారి బండి.
ఆదికేశవులు గారి బండా? సరే సరే.
అవును సార్.
ఏమయ్యా ఇలా రా, ముందు గేటు తెరువు. ఏయ్ రా రా బయటికి రా, రా.
రండి, డ్రగ్స్ స్మగ్లింగ్ చేస్తారా?
సార్ సార్ మాకేం తెలియదు సార్.
ఎంత ధైర్యం!
సార్ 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 సార్
పదండి పదండ్రా, ఎక్కు ఎక్కరా.
ఎక్కు.
రై పద.
సార్ మమ్మల్ని వదిలేయండి Sir.
ఏమయ్యా గేటు తీ.
Sir sir.
నీ కోపం న్యాయమైంది, కానీ నువ్వు వెళ్లే రోడ్డు కరెక్ట్ అని నాకు అనిపించడం లేదు.
నీలా నేను ఎప్పుడూ ఆలోచించలేను శరణ్య.
జరగబోయేదాన్ని తలుచుకుంటే నాకు చాలా దిగులుగా ఉంది. ప్రతి క్షణం నేను జీవచ్ఛవంలా బతుకుతున్నాను శివ.
నేను నా దారిలో వెళ్తూ ఉన్నాను. ఇప్పుడంతా మారిపోయింది. నేనే వద్దు అనుకున్నా ఏది ఆపడం కుదరదు. వస్తా.
శివ.
హలో
హలో ఆది, నేను కాశీని మాట్లాడుతున్నా. మందు కొడుతున్నావా? నీ మత్తు దిగిపోయేలా నేను మాట చెప్పనా? అంబులెన్స్లో సరుకు పెట్టి పంపించావే, అది మొత్తం ఇరుక్కుంది. ఒరే అదే, నేను నిన్ను లేపేద్దామని అనుకున్నాను రా. ఓ కుర్రోడి దగ్గర తోకాడించావే, ఆడే నిన్ను లేపేస్తాడు కదా అని ఎదురు చూస్తూ ఉన్నా. వాడు నీకు బాగా రివిటెట్టాడు. ఇప్పుడు నువ్వు ఏమీ పీకలేవు.
రే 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 మత్తులో వాగకరా, వెళ్ళి పడుకోరా. నా సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో నాకు తెలుసు.
<laughs> చేయి జారిపోయిందిరా అది. ఇక నువ్వేం పీకలేవని చెప్పాను కదా. నీ సరుకు ఇరుక్కుంది డ్రగ్స్ కంట్రోల్ వాళ్ళ చేతిలో.
ఏంట్రా వాగుతున్నావు? పెట్టారా ఫోను?
అది ఏమైంది? ఎందుకు టెన్షన్ అవుతున్నావు?
ఆ మీ తాత మన సరుకును పట్టుకున్నాడట. సరుకు మనదని కన్ఫర్మ్ అయితే మనం అయిపోయినట్టే.
ప్రశాంతంగా ఉండు. అది మనల్ని ఎవరు ఏం చేయలేరు. పవర్ మన చేతిలో ఉంది.
అలాంటప్పుడు సరుకు ఎందుకు పట్టుకున్నారు? మన సరుకుని తెలిసి ఎవరు పట్టుకున్నారు?
ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటారు, అందుకే దొరికిపోయారు. కొద్ది రోజుల ఈ బిజినెస్ మానేస్తే మంచిది.
చాలా ఈజీగా చెప్పారు ఇన్స్పెక్టర్. అంత సులభంగా దీన్ని వదిలిపెట్టలేం. సరుకు వెళ్లాల్సిన చోటుకి సరుకు, వెపన్స్ వెళ్లాల్సిన చోటుకి వెపన్స్ సరిగ్గా వెళ్ళి తీరాలి. లేదంటే ఆ పనిని వేరే వాళ్ళకి అప్పగిస్తారు. ఆ తర్వాత మనం నడి రోడ్డును పడాలి.
అది నువ్వు టెన్షన్ లేకుండా ఉండు. మందు బాగా పట్టించు, అవన్నీ నేను చూసుకుంటా.
జాగ్రత్త జాగ్రత్త, మెల్లగా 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 కూర్చో అమ్మా, కూర్చో. డాక్టర్ ఏమన్నారమ్మా?
ఫాల్స్ పెయిన్ అన్నారు. నెక్స్ట్ మంతే డెలివరీ అవుతుందన్నారు.
ప్రాబ్లమే లేదుగా?
స్కాన్ చేసి చూశారు, బిడ్డ ఆరోగ్యంగానే ఉందని డాక్టర్స్ చెప్పారు.
మంచినీళ్ళు ఇవ్వు.
ఇదిగోమ్మా.
ఇదంతా నేను చేసిన తప్పే. ఆదికేశవులు అడిగినప్పుడే ఈ ఇల్లు వదిలేసుంటే ఈ సమస్యలు వచ్చుండేవు కావు.
అదెలా మీరు వదిలేసుకుంటారు? ప్రాబ్లం వస్తే ధైర్యంగా ఉండాలి. మన వల్ల ఏమీ కాకపోతే నా బిడ్డని పెంచి పెద్ద చేసి వాడితోనే చంపించేస్తాను.
శ్వేత, టెన్షన్ అవ్వకు. ఇప్పుడు నువ్వున్న పరిస్థితుల్లో టెన్షన్ అయితే అది నీ ప్రాణాలకే ప్రమాదం.
ఇలా చూడమ్మా, నువ్వు దేనికి దిగులు పడకు. భూమి మీద మళ్ళీ భగవంతుడు పుట్టబోడు. ఎవరైతే తప్పును ఎదిరించి మాట్లాడతారో వాడే భగవంతుడు. వాడి తలరాత ఎలా రాసిందో ఎవరికి తెలుసు? ఖచ్చితంగా ఆదికేశవుకి ముగింపుంది.
రేయ్, ఎవరు ఎవరు ఎవర్రా ఎవరు ఎవరు ద్రోహి చెప్పండ్రా. తెన్నింటి వాసాలు లెక్కపెట్టిన ఆ ద్రోహి ఎవర్రా? మీకేం తక్కువ చేశాన్రా? మందు మగువకి లోటులేదు కదరా. ఎవర్రా ఎవర్రా నాకు ద్రోహం చేసింది? ఎవడ్రా చెప్పండ్రా, ఎవర్రా? ఆ రే రే, నాకు నీ మీద అనుమానంగా ఉంది. నువ్వేనా సరుకును పట్టించింది?
మీకు ద్రోహం చేస్తానా చెప్పనన్నా?
మీరు తప్ప నాకెవరున్నారన్నా, మీకు నేను ద్రోహం చేయనన్నా. అన్నా నన్ను ఏం చేయకండి అన్నా, అన్నా అన్నా ప్లీజ్ అన్నా.
రేయ్, మరైతే మరైతే ఎవడ్రా ఈ పని చేసింది? సరుకు పోతే పోయిందిరా. మొట్టమొదటిసారిగా పోలీసులకు పట్టుబడింది. ఒక్కసారి ఎరుక్కుంటే మొత్తం నాశనం అయిపోతాం. ఆ రేయ్ రేయ్, నువ్వు పట్టించావా?
కాదన్నా.
నువ్వేగా సరుకు పట్టించావు?
నేను కాదన్నా, నిజంగా నేను కాదన్నా.
నువ్వేగా కొత్తగా చేరావు. ఎవర్రా నువ్వు? మంచివాడివా చెడ్డవాడివా? స్నేహితుడివా శత్రువా?
నన్ను నమ్మనా, నన్ను చంపినా సరే నేను మీకు ద్రోహం చేయను.
ద్రోహం చెయ్యాలనుకున్నావో తల పగిలిపోతుంది. జాగ్రత్త.
శివ, నిన్నెక్కడంతా వెతికానో తెలుసా? ఇక్కడున్నావేంటి?
ఏంటి సంగతి?
ఇదిగో నీకు ఇంటర్వ్యూ కార్డొచ్చింది. గవర్నమెంట్ జాబ్ దొరకడం కష్టం శివ. ఇంటర్వ్యూకి రమ్మన్నారు, వెళ్ళి అటెండ్ చేయి. నీకీ ఉద్యోగం దొరుకుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది. ఏమిటి శివ సైలెంట్గా ఉన్నావు? ముందు నీకంటూ ఉద్యోగం చూసుకో, అప్పుడే అందరు నిన్ను గౌరవిస్తారు.
నేను ఇంటర్వ్యూకి వెళ్లే మూడ్లో లేను. నాకంటూ కొన్ని లక్ష్యాలున్నాయి. అవన్నీ పూర్తి చేశాక నేను వెళ్ళగలను.
నువ్వు చదువుకున్న వాడివి, ఇలా అర్థం చేసుకోకుండా మాట్లాడితే ఎలా? నువ్వు వెళ్లే దారి వేరు, జీవితం వేరు. దయచేసి అర్థం చేసుకో.
నేను ఏది అర్థం చేసుకునే స్థితిలో లేను. అనవసరంగా డిస్టర్బ్ చేయకు.
ఏమిటి, నేను నిన్ను డిస్టర్బ్ చేస్తున్నానా? నువ్వెక్కడున్నా వెతుక్కుంటూ వచ్చి మన జీవితం గురించి మాట్లాడుతున్నాను చూడు. నేను పిచ్చిదాన్ని. నేను చెప్తున్నానని తప్పుగా అనుకోకు శివ. నువ్వు అనుకుంటున్నట్టు కాదు జీవితం. ఎప్పుడు ఏది జరగాలో అది జరగాల్సిందే. వాటిని కోల్పోతే తిరిగి అవి మనకి దక్కవు. వయసు, చదువు, ఉద్యోగం అన్నీ అలాంటివే. శివ, నువ్వు నన్ను మాత్రమే కాదు అన్నిటినీ కోల్పోతావు. ఆ రోజు నీకు హెల్ప్ చేయడానికి ఎవరు ముందుకు రారు. నువ్వు చాలా బాధపడతావురా.
నమ్మక ద్రోహి ఈ భూమి మీద బతకూడదు. వీడే సరుకు అంబులెన్స్లో వెళుతున్న సంగతి పోలీసుల చెవిని వేసి పట్టించాడు. నాకు తెలియకుండా డిపార్ట్మెంట్లో గాలి కూడా దూరదు. ఎలా రైడ్ జరిగిందనుకున్నాను. అన్నిటికీ వీడే కారణం. మనతోనే ఉండి డిపార్ట్మెంట్కి సాయపడే కంటే పైకి పోవడమే మంచిదని లేపేశాను. వీణ్ణీడ్చికెళ్ళి మన తోటలో కప్పెట్టేయండి. మొక్కలకి ఎరువుగా ఉపయోగపడతాడు.
ఏయ్,
జాగ్రత్త.
లేపరా త్వరగా లేపు.
గట్టిగా లాగో లాగరా.
కూర్చో. ఏం కాదమ్మా, కాస్త కూర్చో, మెల్లిగా మెల్లిగా.
జాగ్రత్త,
ఏం కాదమ్మా, కొంచెం ఓర్చుకో. శరణ్య, నువ్వు చూస్తూ ఉండు, నేను డాక్టర్ని తీసుకొస్తాను.
అలాగే.
రండి డాక్టర్. ఏం లేదమ్మా, భయపడకండి. కాసేపు బయట ఉండండి, నేను చూసి చెప్తాను. నేనే పిలుస్తాను.
అంటే రండి.
ఏం లేదమ్మా, ఓర్చుకో.
అమ్మా,
భయపడకమ్మా, నేను చూసుకుంటాను. అసలేం జరుగుతుంది? ఏదైనా ప్రాబ్లమా?
నొప్పిగా ఉంది.
భయపడకూడదు, నొప్పే కదా, చూసుకుందాం.
డాక్టర్, ఇది
It's okay, don't worry. బిడ్డ పొజిషన్ బాగానే ఉంది, భయపడకండి, అన్నీ నేను చూసుకుంటాను. ధైర్యంగా ఉండండి.
చాలా నొప్పిగా ఉంది.
ఏం లేదమ్మా, కొంచెం ఓర్చుకో.
నీ పటాలంతో వస్తే నేను బెదిరిపోతాను అనుకున్నావా?
నువ్వు చాలాసార్లు నన్ను చంపాలనుకున్నావు, కానీ నీ వల్ల కాలేదు. రే, నేను నిన్నొక శత్రువుగానే చూడలేదు. నా వయసుకి అనుభవానికి నువ్వు నథింగ్ రా. కానీ నా అంతం చూసి నువ్వు సంతోషపడతావు. కానీ అంతవరకు నిన్ను వదిలేయడానికి నేను మూర్ఖుని కాదురా. నాకు కొత్త శత్రువు ఏర్పడ్డాడు, ఇక నువ్వు అక్కర్లేదురా.
నీ పటాలంతో వస్తే నేను బెదిరిపోతాను అనుకున్నావా?
నువ్వు చాలాసార్లు నన్ను చంపాలనుకున్నావు, కానీ నీ వల్ల కాలేదు. రే, నేను నిన్నొక శత్రువుగానే చూడలేదు. నా వయసుకి అనుభవానికి నువ్వు నథింగ్ రా. కానీ నా అంతం చూసి నువ్వు సంతోషపడతావు. కానీ అంతవరకు నిన్ను వదిలేయడానికి నేను మూర్ఖుని కాదురా. నాకు కొత్త శత్రువు ఏర్పడ్డాడు, ఇక నువ్వు అక్కర్లేదురా.
నీ పటాలంతో వస్తే నేను బెదిరిపోతాను అనుకున్నావా?
నువ్వు చాలాసార్లు నన్ను చంపాలనుకున్నావు, కానీ నీ వల్ల కాలేదు. రే, నేను నిన్నొక శత్రువుగానే చూడలేదు. నా వయసుకి అనుభవానికి నువ్వు నథింగ్ రా. కానీ నా అంతం చూసి నువ్వు సంతోషపడతావు. కానీ అంతవరకు నిన్ను వదిలేయడానికి నేను మూర్ఖుని కాదురా. నాకు కొత్త శత్రువు ఏర్పడ్డాడు, ఇక నువ్వు అక్కర్లేదురా.
నీ పటాలంతో వస్తే నేను బెదిరిపోతాను అనుకున్నావా?
పక్క తప్పుకోండి.
అప్పుడే మీడియా వాళ్ళు కూడా వచ్చేసారా?
పట్టపగలే కాశీగాని చంపేశారు. మరి ప్రజలకు మీ సమాధానం?
సార్ చెప్పండి సార్, సమాధానం చెప్పండి సార్.
ఇది రెండు వర్గాల మధ్య జరిగిన తగు. ఒక వర్గం వాళ్ళేమో ఈయన్ని చంపేశారు. హంతకులు ఎవరో కనిపెట్టడానికే మేమందరం ఇక్కడికి వచ్చాం. మా పని మీరు సక్రమంగా చేయించారంటే మాకు ఇబ్బంది ఉండదు. అట్టా కాకుండా మీరు గలబా చేశారంటే మేము ఏ పని చేయలేము. Please cooperative with us.
ఆదికేశవులే ఈ హత్య చేశాడని అందరూ అంటున్నారు, మీ సమాధానం చెప్పండి సార్.
మీరు అడిగిన ప్రశ్నలకి మేము సమాధానం చెప్పడం కుదరదు. ముందు నన్ను పని చేయనియండి, ఆ తర్వాత నేరస్తులు ఎవరో మేము విచారణ చేసి చెప్తాం. ప్లీజ్. ఏమయ్యా సత్యరాజా, ముందు అంబులెన్స్ పిలువు, బాడీని ఇక్కడి నుంచి తీసుకెళ్ళి పోస్ట్
Sir sir okay
సార్
mortem చేయించు.
sir.
పో, క్విక్, కమాన్ కమాన్, తొందరగా.
సార్ ఈ ఒక్క ప్రశ్న సమాధానం చెప్పండి సార్. సార్.
ఆపరా, ఆపు ఆపు ఆపు. ఒరే మూర్ఖులారా, తీసుకోండి.
ఒక్కసారి గనక సీడీ చూస్తే వాడి ఫ్యూచర్ వాడికి బాగా తెలుస్తుందిరా.
మమ్మల్ని ఏం చేయలేవురా.
రేయ్ ఆగండ్రా రేయ్, ఆగండ్రా రేయ్, ఆగరా రేయ్, ఆగో రేయ్, మీ అంతు చూస్తా ఆగండ్రా రేయ్, ఆగండ్రా రేయ్, ఆగండ్రా రేయ్, రేయ్ రేయ్,
రే ఫాస్ట్గా పోరా. రే వచ్చేస్తున్నారా, పదరా. రే పదరా బాబు.
అన్న ఇదిగోనా.
ఇవ్వు. ఓ, ఎవడరా దీన్ని తీసింది? నా అనుమానం నిజమైంది. మనలోనే ఎవడో ఒకడు ద్రోహం చేస్తున్నాడు. ఎవడరా అది? మనింట్లో జరిగిందాన్ని కూడా వాడు వీడియో తీశాడంటే వాడు బయటవాడు కాదు, ఇంట్లో వాడే. వాడెవడో కనిపెట్టి లేపేస్తాను చూడు.